ఈరోజు కడప నగరంలో మహాత్మా జ్యోతిరావు పూలే సర్కిల్ నందు మహనీయులు, నిమ్న వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతిని బీసీ నాయకులు కానీ, రాజకీయ నాయకులు కానీ, యువత కానీ, విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరూ ఇంత ఘనంగా నిర్వహిస్తున్నారు అంటే ఆయన గొప్పతనం. బడుగు బలహీన వర్గాల వారికి విద్యను అందించడంలో కానీ, బడుగు బలహీన వర్గాల వారికి విద్యను అందించడంలో కానీ, అలాగే హక్కులు కోసం ప్రభుత్వాలతో అగ్రవర్ణాలతో పోటీపడి బడుగు బలహీన వర్గాల వారికి రిజర్వేషన్ల పైన కానీ, వారి వాటా కానీ వాటి కోసం ఎంతో శ్రమించి తన జీవితాన్ని అంకితం చేసి సత్యశోధక్ అనే సంస్థను స్థాపించి చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ప్రతి ఒక్కరికి చదువు ఎంత ప్రాముఖ్యత అవసరం ఉందో ఆ చదువును ఉచితంగా బోధించి మన బానిసత్వానికి చమరగీతం పాడిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారికి నూట ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమం పురస్కరించుకొని ఈరోజు కడప నగరంలో పాత బస్టాండ్ సర్కిల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. గులాంగిరి అనే బుక్కు రాసి మన బడుగు బలహీన వర్గాలు ఎలా బతకాలో, ఎలా బానిసత్వాన్ని వదలాలో, రిజర్వేషన్ ఏ విధంగా సాధించుకోవాలో అగ్రవర్ణాలతో పోటీపడి మన బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందేందుకు కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు దుడం రెడ్డిబాబు.